జూనియర్ ఎన్టీఆర్, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ ముగ్గురు పేర్ల చుట్టూ తిరుగుతున్న ఒక పొలిటికల్ స్టోరీ ఉంది. బయటకు ఎవరికీ తెలియని కథ, ఒక సంచలన ఆఫర్, దానికి సమాధానంగా ఒక వ్యూహాత్మకమైన సైలెన్స్. అసలు వీటి వెనక ఏం జరిగింది? పదండి, ఈ మొత్తం స్టోరీని ఇప్పుడు డీకోడ్ చేద్దాం. సరే, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. జూనియర్ ఎన్టీఆర్ కోసం జగన్ నిజంగానే అంత సీరియస్గా ట్రై చేశారా? జస్ట్ ఊహించుకోండి, ఒకవేళ ఎన్టీఆర్ గనక ఓకే చెప్పి ఉంటే ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉండేది? కదే వేరే ఉండేదేమో కదా. ఇప్పుడు సరిగ్గా ఇదే ప్రశ్న ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఒక పెద్ద తుఫాన్ని సృష్టిస్తోంది. అసలు ఈ టాపిక్ అంతా సడన్గా ఇప్పుడు ఎందుకు మళ్లీ తెరమీదకొచ్చింది? దానికి కారణం ఒక మాజీ ఎమ్మెల్యే చేసిన కొన్ని కామెంట్స్. ఆ ఒక్క కామెంట్స్తో ఈ స్టోరీకి మళ్లీ ఊపిరొచ్చింది. ఆయన మాటలు చిన్నవేం కాదు, ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ భూకంపం లాంటివి. ఓకే, ఆ సంచలన వ్యాఖ్య ఏంటి? ఎవరు చేశారు? ఇదేదో గాలివార్త కాదు, దీని వెనక ఒక పక్కా పొలిటికల్ ప్లాన్ ఉంది. పదండి, ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ కామెంట్స్ చేసింది ఎవరో కాదు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి. రీసెంట్గా ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఆయన ఈ బాంబు పేల్చారు. అప్పణ్నుంచి ఇక చూడండి, ఇదే హాట్ టాపిక్. కేతిరెడ్డి చెప్పిందేంటంటే, జగన్ చాలా అంటే చాలా సీరియస్గా ట్రై చేశారట. జూనియర్ ఎన్టీఆర్ను డైరెక్ట్గా వైసీపీలోకి తీసుకురావడానికో లేదా అట్లీస్ట్ పార్టీ తరఫున ప్రచారం చేయించడానికో గట్టి ప్రయత్నాలే జరిగాయని చెప్పారు. గుర్తుంచుకోండి, ఇది ఎవరో చెప్పిన గాసిప్ కాదు, ఒక మాజీ ఎమ్మెల్యే స్వయంగా చేసిన ఆరోపణ. చూడండి, ఇది ఏదో మాట వరుసకన్నది కాదు, ఇది ఒక పొలిటికల్ బాంబ్ షెల్. ఎందుకంటే ఒకవేళ ఇందులో నిజముంటే గనక ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ మొత్తం తలకిందులయ్యేంత పవర్ ఈ ఒక్క స్టేట్మెంట్కుంది. సరే, ఒక్క నిమిషం పాటు ఈ ఆరోపణ నిజమే అనుకుందాం. అప్పుడు అసలు జగన్ స్ట్రాటజీ ఏంటి? ఇంతమంది లీడర్లు ఉండగా ఆయన టార్గెట్ స్పెసిఫిక్గా జూనియర్ ఎన్టీఆరే ఎందుకయ్యారు? దీని వెనక ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటో ఒకసారి చూద్దాం. అసలు ఒక యాక్టర్ కోసం ఇంత పెద్ద పొలిటికల్ స్కెచ్ అవసరమా? జగన్ ఆఫర్ వెనుక ఉన్న అసలు లాజిక్ ఏంటి? ఊరికే అయితే చెయ్యరు కదా, దీనికి కొన్ని స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. ఆన్సర్ చాలా సింపుల్. జూనియర్ ఎన్టీఆర్ అంటే జస్ట్ ఒక హీరో కాదు, ఆయన ఒక బ్రాండ్. ఒకవైపు ఆయనకున్న మాస్ ఫాలోయింగ్, మరోవైపు ఎన్టీఆర్ ఫ్యామిలీ వారసుడు అనే ట్యాగ్, అంతకన్నా ముఖ్యంగా చంద్రబాబు లీడర్షిప్తో హ్యాపీగా లేని టీడీపీ ఓటర్లను కూడా తన వైపు తిప్పుకోగల సత్తా ఆయనకుంది. సో ఇవన్నీ కలిపి ఆయన్ని ఒక పవర్ఫుల్ పొలిటికల్ వెపన్గా మార్చాయి. సో ఫైనల్గా గేమ్ ప్లాన్ ఏంటంటే, టీడీపీ ఓటు బ్యాంక్లో ఒక కీ సెక్షన్ను వైసీపీ వైపు లాగేయడం. అదే జగన్ మెయిన్ టార్గెట్. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గనక ఎస్ అని ఉంటే ఈ పొలిటికల్ ఈక్వేషన్ ఖచ్చితంగా మారిపోయేది, నో డౌట్. జగన్ ప్లాన్ అయితే పక్కాగా ఉంది. కానీ ఈ చెస్ గేమ్లో ఇంకో ఇంపార్టెంట్ ప్లేయర్ ఉన్నారు కదా, ఆయనే జూనియర్ ఎన్టీఆర్. మరి ఆయనే ఈ ఆఫర్కి ఎలా రియాక్ట్ అయ్యారు, ఎంత స్మార్ట్గా డిసిషన్ తీసుకున్నారో ఇప్పుడు చూద్దాం.
ఆ టైంలో ఎన్టీఆర్ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వడం. కానీ అలా చేస్తే ఫ్యాన్స్ విడిపోతారు, లేనిపోని కాంట్రవర్సీలు చుట్టుముడతాయి, కెరియర్ దెబ్బతినే ఛాన్సుంది. రెండో ఆప్షన్, సినిమాలపైనే ఫోకస్ పెట్టడం. దానివల్ల కెరియర్ గ్రోత్ ఉంటుంది, పొలిటికల్ డ్రామాకు దూరంగా ఉండొచ్చు, హ్యాపీగా తన యాక్టింగ్పై కాన్సంట్రేట్ చేయొచ్చు. అందుకే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ టైంలో వచ్చిన ఆఫర్స్కి గాని, ఆ తర్వాత వచ్చిన నవరత్నాల బ్రాండ్ అంబాసిడర్ ప్రపోజల్కి గాని ఆయన చాలా క్లియర్గా నో చెప్పారు. తన కెరియర్ కోసం ఇది ఆయన తీసుకున్న ఒక వెరీ స్మార్ట్ డెసిషన్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడే స్టోరీలో అసలు ట్విస్ట్. అసలు ప్రాబ్లం జగన్, ఎన్టీఆర్ మధ్య కాదు. ప్రాబ్లం అంతా జూనియర్ ఎన్టీఆర్కి టీడీపీకి మధ్య పెరిగిన గ్యాప్. దీనికి ఒకే ఒక్క కారణం, ఆయన సైలెన్స్. ఓకే, ఆయన జగన్తో లేరనే అనుకుందాం. మరి టీడీపీతో ఎందుకంత దూరం పెరిగింది? తన తాతగారు పెట్టిన పార్టీకి ఆయన ఎందుకు అంటీముట్టనట్టుంటున్నారు? ఇది చాలామంది మైండ్లో మెదులుతున్న ప్రశ్న. దీనికి మెయిన్ రీజన్ కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి లీడర్లు. వాళ్లు ఊరికే టీడీపీని తిట్టలేదు, ఒక పక్కా స్ట్రాటజీతో వెళ్లారు. ఒకవైపు చంద్రబాబుని, లోకేష్ని టార్గెట్ చేస్తూ, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ను ఒక విక్టిమ్లా చూపించే ప్రయత్నం చేశారు. అంటే చంద్రబాబు గెలిస్తే లోకేష్ సీఎం, ఎన్టీఆర్ను సైడ్ చేసేస్తారు అని గట్టిగా ప్రచారం చేశారు. అలా ఎన్టీఆర్ పేరును ఒక పొలిటికల్ వెపన్గా వాడుకున్నారు. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. తన పేరునిలా వాడుకుంటున్నా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ వాళ్ళని ఆపలేదు, వాళ్ల కామెంట్స్ని ఒక్కసారి కూడా ఖండించలేదు. అసెంబ్లీలో తన అత్తగారైన భువనేశ్వరి గారిని అంత మాట అన్నప్పుడు సైలెన్స్. తన తాతగారి పేరును యూనివర్సిటీకి తీసేసినప్పుడు సైలెన్స్. ఈ సైలెన్సే టీడీపీ క్యాడర్ను, నందమూరి ఫ్యాన్స్ను చాలా హర్ట్ చేసింది. వాళ్ల మధ్య గ్యాప్ పెరగడానికి ఇదే అసలు రీజన్. సో చూశారు కదా, ఇప్పుడు ఈ ముగ్గురి మధ్య ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ చాలా కాంప్లికేటెడ్గా మారిపోయింది. అందుకే ఇది ఎప్పటికీ ఏపీ పాలిటిక్స్లో ఒక హాట్ టాపిక్గానే ఉంటుంది. కానీ ఇంత గ్యాప్ వచ్చినా టీడీపీతో డోర్స్ కంప్లీట్గా క్లోజ్ అవ్వలేదు. ఎందుకంటే నారా లోకేష్ స్వయంగా చెప్పారు, జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి వస్తానంటే రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తామని. ఇది మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్. సో ఫైనల్గా ఈ టేబుల్ని చూస్తే మనకేమర్థమవుతుంది? జగన్ ఎన్టీఆర్ను రిక్రూట్ చెయ్యాలని సీరియస్గా ట్రై చేశారు, కానీ అది ఫెయిల్ అయ్యింది. జూనియర్ ఎన్టీఆర్ వచ్చిన ఆఫర్ను రిజెక్ట్ చేసి తన సినిమా కెరీర్ను సేఫ్ చేసుకున్నాడు. కానీ కొన్ని ఇష్యూస్లో సైలెంట్గా ఉండి టీడీపీతో రిలేషన్షిప్ను కాంప్లికేట్ చేసుకున్నాడు. ఇక టీడీపీ ఇప్పటికీ ఆయన కోసం డోర్స్ ఓపెన్గానే ఉంచింది. సో ఈ స్టోరీకింకా ఒక ఎండింగ్ అనేది పడలేదు. చివరగా ఒక్క మాట. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పాలిటిక్స్లో యాక్టివ్గా లేకపోవచ్చు, కానీ ఆయన చుట్టూ పాలిటిక్స్ మాత్రం ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటాయి. ఆయన పేరు ఎప్పుడూ ఒక హాట్ టాపిక్. బహుశా ఇదే ఆయన స్టార్డమ్కి, పొలిటికల్ ఇంపార్టెన్స్కి ఉన్న పవర్.
మరి ఈ మొత్తం ఎపిసోడ్ చూశాక మీకేమనిపిస్తోంది? జూనియర్ ఎన్టీఆర్ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వాలా, లేకపోతే సినిమాలకే స్టిక్ అవ్వడం బెటరా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.